శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో హంద్రీనీవా జలాలకు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ జలహారతి ఇచ్చారు. దీంతో తలుపుల మండలంలో దశాబ్దాల నుంచి వేచి చూస్తున్న రైతుల కళ్లల్లో ఆనందం వ్యక్తమవుతోంది. హంద్రీనీవా ప్రధాన కాలువ ద్వారా తలుపుల మండలం కోరుగుట్టపల్లికి హంద్రీనీవా కాలువ ద్వారా నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా కృష్ణా జలాలకు ఎమ్మెల్యే జలహారతి ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తలుపుల మండల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక ఏదైతే రాయలసీమ ప్రాంతానికి నదీ జలాలను తీసుకురావాలా, తద్వారా ఎడారిగా మారుతున్నటువంటి ఈ ప్రాంతాన్ని రక్షించుకోవాలా, సస్యశ్యామలం చేయాలా అని చెప్పేసి ఆలోచనతో, అదే రకంగా తాగునీరు సాగునీరు రెండు కూడా అందించాలి ఈ ప్రాంత వాసులకనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి హంద్రీ-నీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా ఏదైతే కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మెయిన్ బ్రాంచ్ కెనాల్ దాదాపు ఒకసారి గమనిస్తే మీరు రాష్ట్ర విభజన కాకముందు మొదలైనటువంటి కార్యక్రమం, రాష్ట్ర విభజన తర్వాత రెండు ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ రోజున ఈ మండలంలో ఏదైతే మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా వచ్చేటువంటి నీళ్లు తలుపుల మండలం కావచ్చు, అదే రకంగా ఎన్పికుంట మండలం కావచ్చు, రెండు మండలాలకు కూడా నీళ్లు అందించేటువంటి కార్యక్రమం సాకారమైనటువంటి రోజు ఈరోజు. ఒక రకమంగా మాకు కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి మాకు ఒక సంతృప్తికరమైన రోజు, సంతృప్తినిచ్చేటువంటి కార్యక్రమం.